ప్రతి మండల కేంద్రంలో నూట అరవై ఘట్టం గంబరావుపేట మండల కేంద్రంలో మూడు వందల అభివృద్ధి ఇక్కడ రెండు అంశాలు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు మూసి కాంగ్రెస్ పాలన ప్రారంభమై ఏడాది అవుతుంది ఇక్కడ ఏడాది దినం చేసుకుంటూ విజయోత్సవాలు చేసుకుంటా ఉన్నారు ప్రతిపక్షాలను ప్రజల పక్షాన మాట్లాడే వాళ్ళను గొంతు నొక్కి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించి జైళ్ళల్లో పెట్టి వారి అరాచకాన్ని చాటుకుంటా ఉన్నారు మరి దౌర్జన్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు ఈ మా హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తన ఫోన్ ట్యాప్ అవుతుంది తనకు సంబంధించిన సమాచారం లీక్ అవుతుంది ఫోన్లో సిగ్నల్స్ వస్తున్నాయి అని చెప్పేసి తన ఇంటి దగ్గర గల సమీపంలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తే తన ఫిర్యాదును పట్టించుకోకపోగా ఇన్స్పెక్టర్ దుర్భాషగా మాట్లాడి దురుసుగా వ్యవహరించడం వలన అరెస్ట్ మన ఎందుకు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం లేదు నా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కానీ అడిగితే నిలదీస్తే ఆయనను నిర్బంధించి వీళ్ళ ఇంటికి వెళ్ళి ఒక శాసనసభ్యుడాన్ని చూడకుండా కూడా అమానవీయంగా ప్రవర్తించి వీళ్ళ అరెస్టుకు ప్రయత్నిస్తే దాన్ని అడగడానికి వెళ్ళిన తోటి శాసనసభ్యునికి ఇబ్బంది చేస్తూ ఉన్నారు ఇలా పోలీసులు ఇదేం పద్ధతి అని అడగడానికి పోయినా తెలంగాణ మాజీ మంత్రివర్యులు రాష్ట్ర సాధకులు ఉద్యమకారుడు పెద్దలు హరీష్ రావు గారిని నెట్టివేస్తూ బలవంతంగా దౌర్జన్యంగా కారెక్కించుకొని పోయి అరెస్ట్ చేసి వేరే పోలీస్ స్టేషన్లో పెట్టడం అట్లాగే మాజీ మంత్రివర్యులు పోరాట యోధుడు జగదీష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనుచితంగా ప్రవర్తించడం మరి ఇంత నీచాన్ని కొడుకుడుతూ ఉన్నాడు రేవంత్ రెడ్డి నీ కోపం ఎవల మీద నీ దౌర్జన్యం ఎవల మీద నీ దార్ష్టికం ఎవల మీద తెలంగాణ రాష్ట్రం సాధించి ఇలా తెలంగాణ నిన్న నువ్వు చెప్పిన ఓ పెద్దపల్లి సభల మేము ఉద్యోగాలు ఇస్తే మీరు ఉద్యోగాలు ఇస్తే కేసీఆర్ గారు ఉద్యోగాలు ఇస్తే ఇలా మాకు ఈ అవకాశం రాకపోతుండే కేసీఆర్ గారు పలానా పనిచేస్తే మాకు ఇలా అవకాశం రాకపోతుండే అని చెప్పేసి కేసీఆర్ గారిని అనేక సార్లు యాడ్ చేసినావు నిజంగానే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించకపోతే కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోకపోతే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించకపోతే ఇలా సాధించిన రాష్ట్రానికి నువ్వు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు అయ్యేది కాదు ఇలా సాధించిన రాష్ట్రానికి ఇలా నువ్వు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యట కాదు ఇలా నువ్వు పిసిసి అధ్యక్షుడివైనా వీళ్ళ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా అది కేసీఆర్ దయతోనైంది తప్ప నువ్వు చంద్రబాబు నాయుడు బూట్లు నాకుతే కాలేదు యనమల రాక్ష మన రామకృష్ణుని బూట్లు దుడిస్తే కాలేదు కూడా నువ్వు ఆంధ్ర పాలకులు ఒక ఒక నాయకులు ఆ పచ్చ పార్టీ నాయకుల బూట్లు నాకుతో వాళ్ళ మోచేతి నీరు తాగితే ఇలా నువ్వు ముఖ్యమంత్రి కాలేదు ఇలా తెలంగాణ ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి ఇలా ఈ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రిపై ఇంత దౌర్జన్యాన్ని ఇంత దాష్టికాన్ని ప్రదర్శిస్తూ ఉన్నావు తప్పకుండా తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు నిన్ను ఆనాడే బండి కట్టే అని చెప్పేసి పాత్ర పెట్టారు బాబరి నిన్ను కూడా తప్పకుండా భవిష్యత్తులో పాత్ర వేసే రోజు వస్తుంది కబర్దార్ రేవంత్ రెడ్డి కబర్దార్ ముఖ్యమంత్రి ఇలా హరీష్ రావు గారిని ఇలా జగదీష్ రెడ్డి గారిని అట్లాగే కౌశిక్ రెడ్డి గారిని మొన్నకు మొన్న పట్నం నరేందర్ రెడ్డి గారిని నిర్బంధించి జైల్లో పెట్టించినవు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధనకై ఉద్యమించిన పార్టీ భారత రాష్ట్ర సమితి పార్టీ ఇలా బీఆర్ఎస్ పార్టీలో గ్రామస్థాయి కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి కార్యకర్త వరకు కూడా పోరాటం చేసిన వాళ్ళే పోలీస్ స్టేషన్లు జైలు చూసిన వాళ్ళే మీ పోలీస్ స్టేషన్లకు మీ జైళ్ళకు మీ నిర్బంధాలకు ఇక్కడ భయపడోడు ఇవ్వలేడు మీ రోజు సొల్లు కబుర్లు చెప్తా ఉంటే రోజు మీటింగులు పెట్టి లక్షలాది మందిలా వేలాది మందిలా కేసీఆర్ని గారి మాట్లాడితే ఎట్లా పడితే అట్లా తిడితే దుర్భాషలాడితే నీ సొల్లు కబుర్లు విని లేకపోతే వీళ్ళని రొచ్చు కబుర్లు రొచ్చు అంటే కూడా రొచ్చు బాధపడితే కావచ్చు నీ మురికి నోటి మాటలను నీ మలినమైన మనస్తత్వ మాటలను నీ హేయ బుద్ధిని నీ నీచ బుద్ధిని ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు తప్పకుండా నీకు బుద్ధి చెప్పే రోజొస్తుంది మేము ఎన్నికలు అయిన తర్వాత ఏమనుకున్నామని అంటే ఆనాడు ఉద్యమం ప్రారంభమైన నుంచి దాదాపు రెండు వేల రెండు వేల ఒక సంవత్సరం నుంచి పదమూడు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తర్వాత పోరాట సాధించుకున్న ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి ప్రధాన ముందుకు నీపాలనే తాపత్రయం తోటి వార్డు సభ్యుల నుంచి మొదలు పెట్టుకుంటే సర్పంచ్ కావచ్చు ఎంపీటీసీ కావచ్చు జెడ్పీటీసీ కావచ్చు ఎంపీపీ కావచ్చు శాసనసభ్యుడు శాసన మండలి సభ్యుడు ఎంపీ ముఖ్యమంత్రి వరకు కూడా అందరం కూడా ఈ రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములమై అలు ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టినం ఇంత మంచి రాష్ట్రంలో ఇంత సౌభాగ్యవంతమైన రాష్ట్రంలో ఇంత పచ్చని రాష్ట్రంలో చిచ్చుపెట్టే నీ అటువంటి ఈ ఆకుతేలు నీ అటువంటి ఈ చీడ పురుగు వచ్చి ఇలా అధికారం చెలాయిస్తుంది ఇలా ఈ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఈ రాష్ట్ర ప్రజల పాలిట ఒక రాక్షసుడులా వ్యవహరిస్తామని అనుకోలే అయినా సరే ఐదు సంవత్సరాలు మేము ఈ సుదీర్ఘంగా ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు ఉద్యమం తర్వాత ప్రజాభివృద్ధి ప్రజా సంక్షేమం కోసం పాటుపడినాం మేము ఆనందంగా కుటుంబం స్నేహితులతో గడుపుతాం అనుకున్నాం కానీ నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కానీ నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై ఆమెలు నువ్వే ఫోర్ బ్యాగులు మోసినవానికి ప్రజల బాగోకులు ఏం తెలుస్తాయి బ్యాగులు మోసినవానికి చెప్పులు దూర్సడానికి ఇప్పుడు కూడా మీరు ఫోటోలలో చూడండి మీడియా మిత్రులందరికీ నేను చెప్తా ఉన్నా ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు బూట్లు దూడిసే ఫోటోలు ఉన్నాయి సోషల్ మీడియాలో యనమల రామకృష్ణ బూట్లు కూడా దస్తి దొరకకపోతే ఆయన అంగే చెప్పి పెట్టి దుడుస్తూ ఉంటాడు నీకు చదువు లేదు సంస్కారం లేదు కేటీఆర్ గారిని ఉద్దేశించి ఏది పడితే అది మాట్లాడతావు మరి అడ్డం చదివి అడ్డదారిలో ముఖ్యమంత్రి అయిన అనివి అంతే తప్ప ఒక చదువుకున్న సంస్కారిగా లేకపోతే సంస్కరణవాదిగా ఈ రాష్ట్రం కోసం పనిచేసే శక్తి నీకు లేదు పనిచేసే అర్హత కూడా నీకు లేదు ఐదు సంవత్సరాల కోసం ప్రజలు ఎన్నుకున్నప్పటికీ ప్రతిరోజు కూడా ప్రజలే అంటున్నారు ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడు దిగిపోతారని చెప్పేసి నేనే కాదు ఏ ఏ సంధిలో ఎవరిని పోయి అడిగినా కానీ రేవంత్ రెడ్డి అంటే అనేది అందరికీ తెలుసు చీత్కారాలు తప్ప నీకు సత్కారాలు అనేది ఏ సాధారణ జనంలో కానీ లేకపోతే యువతలో కానీ ఇలా రైతన్నలలో కానీ లేదని చెప్పేసి చెప్తా ఉన్నాను రెండవది మనం మన దేశం కన్న తల్లిని జన్మనిచ్చిన భూమిని అట్లాగే ఏదైతే మనం విశ్వాసాలుగా ఉంటామో ఒక మతం కావచ్చు ఇలా దేవతామూర్తులను కావచ్చు గొప్పగా కొలిసే సంస్కృతి మనది కన్న తల్లిని కూడా గొప్పగా చూస్తాం ఒక కన్న తల్లి ఫోటో కానీ లేకపోతే మన ఇంట్లో ఒక ఆడబిడ్డ ఫోటో కానీ పెట్టుకుంటే అందంగా అలంకరించబడి ఉన్న ఫోటో పెట్టుకుంటాం ఇలా దేవతామూర్తుల ఫోటో పెట్టుకుంటే గుళ్ళో ఉదాహరణకు రాముల వారు సీతమ్మ తల్లి లక్ష్మణ్ ఫోటో పెట్టుకుంటాం సీతారాముల ఫోటో విగ్రహం పెడతాం ఎక్కడన్నా అడవికి సీతమైన ఫోటో ఉంటుందా ఎక్కడన్నా ముతక వస్త్రాలు నార వస్త్రాలు ధరించిన సీతమ్మ ఫోటో ఎక్కడన్నా ఏదైనా గుళ్ళో ఉంటుందా సీతమ్మ వారిని మంచి అంగరంగ వైభవంగా అలంకరించున్న ఫోటోకు ముక్తం మనం అంటే అదే మన సంస్కృతి ఆడబిడ్డను తల్లిగా ఆడబిడ్డను దేవతగా చూస్తాం ఇలా మన గ్రామ దేవతలను కూడా గొప్పగా కొలుచుకుంటాం ఇలా గ్రామ దేవతలకు కిరీటాలు పెట్టుకుంటాం ఇలా అట్లాగే మన తెలంగాణ తల్లికి కూడా కిరీటం పెట్టుకున్నాం ఇలా భరతమాతకు ఇలా కిరీటం ఉన్నది ఇలా పక్కకు ఏదైతే మోచేతి నీళ్ళు అవుతావో పక్క రాష్ట్రం బూటు నాకే ముఖ్యమంత్రి కింద నువ్వు పనిచేస్తావో ఇలా ఆ రాష్ట్రం తెలుగు తల్లికి కూడా కిరీటం ఉన్నది మరి ఇంతమంది కిరీటాలు ఉండగా తెలంగాణ రాష్ట్ర దైవం తెలంగాణ తల్లికి కిరీటం ఉంటే నీకు వచ్చిన కోపమేందు నీకు వచ్చిన ఇదేందో అర్థమవుతాడు అట్లాగే తెలంగాణ తల్లి ఈ రూపంలో ఉండాలని అనేక మంది మేధావులు అనేక మంది సాంస్కృతిక వాదులు అనేక మంది కవులు కళాకారులు ఆ రూపం ఆ విగ్రహాన్ని రూపొందించి ఇలా తెలంగాణ తల్లిని మధ్యలో నిలుపుకొని కొలిచింది తెలంగాణ రాష్ట్రం అట్లాంటి తెలంగాణ తల్లిని అగౌరవపరిచే విధంగా ఆమెకు ముతుక మత్నాలు వేసి ఆమె కిరీటం లేకుండా చేసి మూడు రంగుల బట్టి నువ్వు మూడు రంగుల పట్టినావు మూడు లోక మూడు లోకాల లేకుండా పోతావు కానీ ఆ అదే మూడు రంగుల కట్టి ఇలా ఒక కళావిహీనంగా ఉన్న విగ్రహాన్ని తెలంగాణ తల్లి రూపంలో ఇలా ప్రజలకు పరిచయం చేయించబోతా ఉన్నావు తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కోరుకున్న తల్లి ఎట్లుండనో ఇలా ప్రజానికానికి అందరికీ తెలుసు నువ్వు పెట్టబోయే విగ్రహం ఎట్లుంటుందో తెలంగాణ ప్రజలు చూస్తారు బరాబరి నీ సంగతి నీ విగ్రహం సంగతి త్వరలోనే తేలుస్తారు ఎందుకంటే ఇది ఉద్యమాల గడ్డ తెలంగాణ రాష్ట్రం తప్పకుండా పెద్ద పెద్దల్లో నీకంటే పెద్ద నియంతలు నీకంటే తీసు మార్గాలు ఛత్తీస్ మార్గాను కూడా ఈ కాలగర్భంలో కలిసిపోయినారు బరాబరి నిన్ను కూడా కాలగర్భంలో కలిసి అదే విగ్రహం ప్లేస్లో నీ కూడా పెట్టే రోజు వస్తాయి తస్మాత్ నేను తస్మాత్ ముఖ్యమంత్రి అని చెప్తా ఉన్నాం సభలు చేసుకోవడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాని సందర్భంగా ఇక్కడున్న నాయకులు అసలు గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో అధికారం ఉండి సుత ప్రతిపక్షాలు పెసుమిట్టు పెట్టినా కానీ అభివృద్ధి లక్ష్యంగా చేసుకునే చేసుకుంటూ పోయిన కేటీఆర్ గారు ఈరోజు అభివృద్ధిని పక్కకు పెట్టి పాతదాన్ని మేం చేసినాం మేం చేసినాం అని చెప్పుకుంటూ మేము ఒకటొకటి చేస్తున్నాం అని చెప్పుకుంటూ ఒక ఒక మంత్రము మొత్తం మొత్తం చేసినామంటారు మొత్తం రెండు లక్షల రుణాలు మాఫీ చేసినామని అంటారు ఒక మంత్రము అసలు సగం చేసి ఇంకో సగం చేస్తామంటారు ఒక ముఖ్యమంత్రమో మొత్తం అయిపోయింది అంటారు ఇంకా వాళ్ళకే వాళ్ళకి లెక్కలు నిలవకుండా ఇలా ప్రజాపాలన జరుగుతుంది ఈరోజు ఆ ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలు ప్రజలకు విరక్తి అందింది మీరు ఏ విజయోత్సవ సభ పెట్టినా అధికారం ఉందని ఒక ఆఫీసర్గా ఉన్న వ్యక్తులు మీటింగ్లకు రావడం జరుగుతుంది కానీ ప్రజలు స్వచ్ఛందంగా మీరు చేస్తున్న పనులు ఇలా బ్రహ్మాండంగా ఉన్నాయి ఆరు గ్యారంటీలు ఉన్నాయి పోటువంటి హామీలు ఉన్నాయి బ్రహ్మాండంగా హామీలు చేస్తున్నారు చే చేస్తున్నారు పరిపాలన బ్రహ్మాండంగా చేస్తున్నారు ఏ ఒక ఓటరు నీకు వేసిన వ్యక్తి కాంగ్రెస్కు ఓట్లు వేసిన వ్యక్తులు అక్కడికి వచ్చిన కూకున్న వాళ్ళు ఒక్కోళ్ళు సుత లేరని చెప్పి నా మీడియా మిత్రుల ద్వారా నేను తెలియజేస్తున్నా ఇక అంతేకాకుండా ఈ మధ్యన ఇక ప్రెస్ మీట్లు ఆ ప్రెస్ మీట్లు అంటే గంటల గంటలు మాట్లాడితే నాకే ఇంట్లో నాకు బాధ అనిపిస్తుంది అసలు మాట్లాడే ఇవాళ రోజున డబుల్ బెడ్రూమ్లు మేము మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాము అని చెప్పి అంటారు మూడు వేల ఐదు వందలు ఇస్తున్నాం ఇవాళ పదేళ్ళు పాలనలో ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు మేము చూడు ఇస్తున్నాం ఒక ఏడాది లోపలనే ఇస్తున్నాం చూడు అని అన్న అసలు ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఏ ఒక కొబ్బరికాయ కొట్టింది దొరకలే ఏ ఒక ప్రొసీడింగ్ ఇచ్చింది దొరకలే మూడు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్లు మేము శాంక్షన్ చేసినాం మీ పాలన ఒకటి ఇవ్వలేదు అని మాట్లాడతారు అసలు అవగాహన ఉండి మాట్లాడుతుండరా లేక మాట్లాడుతుండరా నాకు అసలు ఈ కాంగ్రెస్ నాయకులు కాదు ఇట్ల ఫలిసాలు చెప్తుంటే నేను ఇంకా వేరే మాట్లాడే పరిస్థితి ఏర్పడుతుంది దయచేసి తెలిస్తే తెలిసినట్టు మాట్లాడండి లేకపోతే నాకు తెలియదు డబుల్ బెడ్రూమ్ గురించినట్టు ఊకండి ఆ డబుల్ బెడ్రూమ్లో వివరాలు పూర్తిగా మీకు తెలియకపోతే ఒక మున్సిపాలిటీకి వస్తే అక్కడ చైర్పర్సన్ గారు కానీ అంటే అక్కడ కమిషనర్ గారు కానీ ఇస్తారు ఇంకా మొత్తం టోటల్ కాన్సెన్సీ లెవెల్లో కావాలనుకుంటే కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయి ఒక సిరిసిల్ల పట్టణంలోనే ఇరవై ఒక వంద యాభై ఇండ్లు దాదాపు నాలుగు సంవత్సరాల లోపల పూర్తి చేసి ఇలా ఇరవై ఒక వంద ఇండ్లల్లో రెండు వేల కుటుంబాలకు పంతొమ్మిది వందల కుటుంబాలు ఆల్రెడీ కేసీఆర్ నగర్ మండపల్లి ప్రాంతంలో పదమూడు వందల చిల్లర పెద్దురు సమీపంలో ఐదు వందల చిల్లర రగుడులో డెబ్బై ఐదు ఇవాళ మన నర్సింగ్ కాలేజ్ వద్ద రెండు వందల నాలుగిండ్లు ఇవి అన్నీ రాధిసి ఇవ్వడం జరిగింది ఇరవై ఒక్క వంద యాభైకి రెండు వేల దాకా దాదాపు కుటుంబాలకు మనం ఇవ్వడం జరిగింది ఇంకా ఎనిమిది వందల మంది ఉంటే ఆ ఎనిమిది వందల మందికి చూత పట్టాలు మండపల్లి మన భద్రపల్లి రోడ్ నుంచి మండపల్లి ఇంకొక పట్టాలు చూత మార్కింగ్ చేసి పొద్దుడింగు చూత ఇవ్వడం జరిగింది ఇక ఇద్దమన్న కానీ లేరు కానీ మీరు ఏం చేస్తుండే ఆ ఎనిమిది వందల పొద్దుడింకులు క్యాన్సిల్ చేసినారు ఇలా శాంతినగర్లో వంద ఇండ్లు కేటాయించడం వంద ఎస్లకు ఉన్నాయి ఆ ఎస్సీలకు కేటాయించినవి కాకుండా వంద ఎగస్తా ఉన్నాయని చెప్పి రాదీసి వాళ్ళకి నంబర్లు తీసు సుత అధికారం ఉందని ఈరోజు వాళ్ళు పెయినులను పోలీసులతోటి లాఠీచార్జి చేసుకుంటే తరిమి కొడుతుండ్రు అది ఏంటిది మళ్ళీ కేసీఆర్ గట్టినై మేమిస్తామని చెప్పి చెప్పుకున్న ఏంది అని నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు వాస్తవానికి ఒక విలేకల సమక్షంలో కౌన్సిలర్ సమక్షంలో మీడియా ద్వారా ఇలా తీసిన వ్యక్తి డ్రాలు నూట నాలుగు తీయడం జరిగింది ఇమ్మిడియట్లీ వాళ్లకు నూట నాలుగు వాళ్ళకు ఖచ్చితంగా ఇచ్చి ఇంకా గాది శైల్జుకులైన వాళ్ళు ఎనిమిది వందల మంది ఉన్నారు అక్కడ మండపల్లి బదనపల్లి సమీపంలో రైట్ సైడ్ అసాన్ ల్యాండ్ ఉంది దాన్ని మార్కింగ్ చేస్తుందా అప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఆ ప్లాట్లు సుదా దానికి కేటాయించడం జరిగింది ఇమ్మీడియటీ మీరు ఇంద్రమ్మ పేరు పెట్టుకుంటారా కేసీఆర్ పేరు పెట్టుకుంటారా నచ్చితే ఎందుకంటే కేసీఆర్ ఆయాంలో అయినాయి కానీ మీకు నచ్చదు ఎందుకంటే నచ్చదు కాబట్టి మీరు మార్పిడి కావాలనుకుంటారు కాబట్టి ఇంద్రమ్మ ఇండ్లని పెట్టిన పర్వాలేదు మనిషికి గుంట సాగిచ్చి మనిషికి ఐదు లక్షలు ఇమ్యూడేట్ ఎనిమిది వందల మంది రాదీసి అయిన వాళ్ళు ఉన్నారు ఇవ్వండి పత మళ్ళొకసారి డబుల్ బెడ్రూమ్లు ఎవ్వలప్పు ఇయ్యలేదు అనే పదం వాడొద్దని చెప్పి ఈ సందర్భంగా మిత్యా మీడియా మిత్రుల ద్వారా మీకు హెచ్చరిస్తున్నాను